ఈరోజు వచ్చేసి మనం సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం ఎలా చేయాలి అనే దానిపై అయితే ఒక వీడియో చేస్తున్నాము. చాలామంది రైతులకు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం తెలియదు కొంతమందికి. సో నాకు కూడా తెలియదు. నేను అన్న దగ్గరికి వచ్చి సేంద్రియ ఎరువులు తీసుకొని వెళ్ళి తోటలో పెడుతుంటాను. కానీ దాన్ని ఎలా తయారు చేయాలి, దేంతో తయారు చేయాలి అనేది నాకైతే ఇంతవరకు తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో చేస్తున్నాము. సో అన్న దాదాపుగా 14 సంవత్సరాల నుంచి ఇక్కడైతే సేంద్రియ పద్ధతిలో ఇది వర్మీ కంపోస్ట్ అనేది తయారు చేస్తున్నాడంట. సో అన్న పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా చేస్తున్నాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అన్న మీ పేరునా?
నా పేరు పాలెం చంద్ర.
ఓకేనా.
నేను గత 13 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు 14 సంవత్సరాలు అడుగు పెట్టిన ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం.
ఓకేనా. మీ ఊరునా?
మా ఊరు వచ్చేసి వీరపునాయునిపల్లె మండలం బుసిరెడ్డిపల్లె.
ఓకేనా.
కానీ ఇక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఈ అగ్రికల్చర్ వైపు రావడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ వర్మీ కంపోస్ట్ ఎందుకు తయారు చేయాలంటే బయట మనం వాడే రసాయనిక ఎరువుల వల్ల రైతులకు చాలా భారం అయిపోతుంది. అది కాక చీనీ చెట్లలో చూసినట్లయితే ఒక 8-9 సంవత్సరాలు 10 సంవత్సరాల దగ్గరకు రాగానే విపరీతమైన తెగుళ్ళు, తర్వాత చెట్లు చనిపోవడము, ఇట్లా చాలా ప్రాబ్లం అవుతుంది, వేరుకుళ్ళు రావడం. దానికోసమని నేను ఒక ఏవో సార్ని కలిస్తే ఇట్లా వర్మీ కంపోస్ట్ పెట్టుకుని రైతులకు ఇవ్వగలిగితే కనుక నీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జరుగుతుందని చెప్పినాడు. దానివల్ల నేను ఏం చేస్తాను అంటే బయట రైతుల నుంచి కొంచెం వ్యర్థాలన్నీ సేకరించి, అంటే దగ్గర దగ్గర ఉన్న తోటల్లో చెత్త చెదరం, తర్వాత మన చీనీకాయల మార్కెట్ నుంచి వేస్టేజ్ ఇదంతా కలెక్ట్ చేసుకుని ఒకసారి డంపింగ్ చేసి బాగా కుళ్ళిన తర్వాత దానికి ఒక 50% పేడ ఎరువులు తీసుకొచ్చి మిక్సింగ్ చేసి మనం వాటర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అంతా మిక్స్ అయ్యి బాగా కుళ్ళిపోతుంది.
ఓకేనా.
కాకపోతే ఎటువంటి పరిస్థితుల్లో దీంట్లో మట్టి కానీ గాజు పెంకులు, రాళ్ళు, చెక్క ముక్కలు రాకుండా చూసుకోవాలా. వ్యవసాయ వ్యర్థాలు ఏమైనా సరే పండ్లు, కూరగాయలు, ఆకులు, అలములు ఏమైనా వేసుకోవచ్చు. ఈ 50% పేడ ఎరువుల వల్ల మనం మిక్స్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనం వానపాములు ఇచ్చినప్పుడు ఈ చెత్త అంతా తినేసి అవి విసర్జించుతాయి.
ఓకేనా.
విసర్జించినప్పుడు మంచి ఎరువు తయారవుతుంది. ఈ ఎరువు వేయడం వల్ల ఏమవుతుందంటే భూమిలో సేంద్రియ కర్బన శాతం అనేది పెరుగుతుంది. అట్లే కాకుండా మేము ఇచ్చిన ఎరువులో చిన్న చిన్న వానపాములు ఏర్పడి అక్కడ లోతుగా వెళ్ళిపోయి సాయిల్ని ఫ్రీ చేస్తాయి అనమాట, లూజ్ చేస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే రెయిన్ వాటర్ కూడా బాగా పట్టుకొని తర్వాత బయట నుంచి వాతావరణంలో పోషకాలు కొన్ని గ్రహించుకొని చెట్టు ఏపుగా పెరుగుతుంది. ప్లస్ ఏమంటే మనకు పంట వచ్చే కాయలు కూడా ఎక్కువ రోజు స్టోరేజ్ ఉండే అవకాశం ఉంటుంది.
అంటే చెట్టు జీవితకాలం పెరుగుతుంది, కాయ స్టోరేజ్ పెరుగుతుంది.
మన స్టోరేజ్ నిల్వ పెరుగుతుంది, దాని టేస్ట్ కూడా మారిపోతుంది.
ఓకే.
ఇప్పుడు వర్మి కంపోస్ట్ అంటేనే మొత్తం పోషకాలు ఒకే దాంట్లో ఇమిడి ఉంటాయి అనమాట. ఇప్పుడు సపోజ్ ఒక రైతుకు మైక్రోన్యూట్రియంట్స్ కావాలంటే జింకు, ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఇట్లా అన్ని, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇండివిజువల్గా అన్ని బ్యాగులు దండిగా తెచ్చుకోవాలన్నమాట.
ఓకే.
అవి వాడుకుంటూ దాంట్లో నువ్వు పెట్టుబడి తగ్గించుకొని ఈ వర్మి కంపోస్ట్ వేయడం వల్ల ఏం జరుగుతుందంటే అన్ని రకాల 18 రకాల పోషకాలు వర్మి కంపోస్ట్ దొరుకుతాయి అన్నమాట. మిగతా ఏ ఎరువుల్లో అన్ని ఒకే దాంట్లో ఏ సేంద్రియ ఎరువుల్లో దొరకవు. ఒక వానపాములు విసర్జించిన వర్మి కంపోస్ట్లను మాత్రమే ఇది దొరుకుతాయి. ఎందుకంటే వానపాము దాని శరీరంలో అంత విశిష్టత ఉందన్నమాట.
ఓకేనా.
అందుకని దీన్ని ఎంచుకోవడం జరిగింది. నేను ఇది 14 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. రైతుల నుంచి మంచి స్పందన వస్తుంది. నేను ఒకనే దీన్ని జీవనోపాధి కలిగించుకోకుండా నాతో పాటు ఒక 8 మంది కూడా జీవనోపాధి కలుగుతుంది, వర్క్ చేస్తున్నారు.
ఇక్కడ వర్క్ చేస్తాను మీతో పాటు. ఓకేనా.
ప్రతిరోజు ఏదో ఒక పని ఉంటుంది. అంటే బెడ్లు నింపుకోవడము, వానపాములు వదలడము, ఎరువు జల్లి పట్టుకోవడము, తర్వాత దాన్ని ప్యాకింగ్ చేసి రైతులకి వేయడము, నేను ఫీల్డ్కి వెళ్ళి ఏం ప్రాబ్లం చూడడము, ఆర్గానిక్లో రైతులకి ఏం అవసరమో అన్నీ తిరిగి చేస్తుంటాను. మంచి స్పందన అయితే నాకు ఉంది. ఫస్ట్ ఏం చేయాలంటే మనం కింద ఒక లేయరు పేడేరు వేసుకోవాలా.
ఇది ఫస్ట్ స్టేజ్.
ఫస్ట్ స్టేజ్ ఇది.
ఓకేనా?
కింద ఒక లేయరు అంటే ఇది మొత్తం హైట్ వచ్చేసి 2 అడుగులు ఉంటుంది.
ఓకే.
ముక్కాలు అడుగు కింద వచ్చేసి అర్ధ అడుగు నుంచి ముక్కాలు అడుగు మనం హైట్ పేడేరు వేసుకోవాలి. మధ్యలో ఈ వ్యవసాయ వ్యర్థాలు అంటే చెత్త చెదరం, పండ్లు, కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు. అయితే సగం కుళ్ళిండాలన్నమాట. దానిపైన మళ్ళీ మనం ఈ వర్మి కంపోస్ట్ రెడీ అయ్యేదానికి ఈ పేడేరు వేసుకుంటాం.
అంటే ప్యాడెరువు వేయనా, గొర్రెలు వేయద్దా?
గొల్లెరు వేయద్దు. ఓన్లీ పేడేరు వేయడం వల్ల ఏమవుతుందంటే గొల్లెరు వచ్చి రౌండ్గా ఉండడం వల్ల ఈ వానపాము తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట.
ఓకే.
అదే పేడేరు అనుకోండి, నీళ్లు పడతానే మనకు మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయి వానపాము తిని పైకి కిందికి తిరగడానికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి పేడెరువు దాని స్మెల్ వలన వానపాముల సంఖ్య కూడా ఎక్కువ పెరుగుతుంది.
ఓకేనా?
ఈ ఉత్త పేడ ఎరువుతో కూడా మనం చేయొచ్చని మీకు డౌట్ రావచ్చు. ఈ పేడ ఎరువు అంతా కొని చేయడం వల్ల మనకు దగ్గర దగ్గర మనకు ఎక్కువ కాస్ట్ పడుతుంది అనమాట రైతులకు వానపాములు ఇవ్వాలంటే. అదే చెత్త వేసుకున్నాం అనుకోండి, చెత్త సేకరించడం తక్కువ కాస్ట్ కాబట్టి రైతు కొంచెం తక్కువ ధరతో మనం వర్మి కంపోస్ట్ చేయొచ్చు. ప్లస్ ఏంటంటే వ్యవసాయ వ్యర్థాల్లో అనేక రకమైన పోషకాలు ఉంటాయి. మనం రైతులు తెలియక అంతా పువ్వు వేసి మనం అగ్గి పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా పెట్టకుండా ఇట్లంతా కుప్ప చేసుకొని మనం వర్మి కంపోస్ట్ తయారు చేసుకుంటే దీంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి అనమాట. పేడలో ఉండే ఎరువుల కన్నా 50 టైమ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట వ్యర్థాలు చేసిన ఎరువులు. అందుకు కాబట్టి నేను వ్యవసాయ వ్యర్థాలు కోరుకుంటాను. దీని నుంచి మనం వానపాములు ఎలా వదలాలి, వర్మి కంపోస్ట్ ఏ విధంగా తయారవుతుంది నెక్స్ట్ స్టెప్లో ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట.
ఇది అంటే దీనిపైన ఎరువు వేయాలన్నా?
మళ్ళీ ఎరువు వేయాలా, ఎరువు ఏ విధంగా వేస్తే మీకు చూపిస్తాను.
ఓకేనా?
వర్మి కంపోస్ట్ వాడడం వల్ల సేంద్రియ కర్బన శాతం పెంచి మనం ఎక్కువ ఇది చేయడం పెంచి చెట్లను లైఫ్ పెంచడం జరుగుతుంది అనమాట.
బి అక్కడ కుందేలు ఎంట పడుతుంది చూడు బి, కాకి
ఎంత తప్పి
పట్టుకోబో బి, కాకి కాకి ఎంట పడుతుంది చూడు, కుందేలు పట్టుకొని రా, కుందేలు కుందేలు పట్టుకొని రా, పట్టుకో పట్టుకో, పొడిచా చంపుతుంది, ఏం కాదులే, కుందేలు పట్టుకొని రా,
పట్టుకో పట్టుకో.
పట్టుకొని రా, అది రావడం వదిలిపెడతాం, చంపుతుంది కాకి.
అట్లా ఈ బెడ్ అంతా అయిపోయాకల్లా మనకు 70 డేస్ పడుతుంది.
ఇది ఫస్ట్ స్టెప్.
70 రోజులకంతా ఫస్ట్ స్టెప్
దీంట్లో ఇట్లా తయారు చేసిన తర్వాత దీంట్లో వానపాములు వదలాలి.
వదలాలి.
సో
అక్కడ నుంచి 20 అడుగులు దంపు ఉంది ఈ తొట్టి. ఒక అడుగు 1 కేజీ వానపాములు అంటే 1 కేజీకి మనకు 1000 నుంచి 1200 వానపాములు వస్తాయి. అవి వదిలిన తర్వాత 20 రోజులు బాగా తిని మనకు డెప్త్కి వెళ్ళిపోతాయి. అప్పుడు పైన తయారైన వర్మి కంపోస్ట్ అంతా తీసుకుంటే ఈ బెడ్లో మనకు ఒక బ్యాగ్ తయారవుతుంది అనమాట. ఫస్ట్ టైం మాత్రం. రెండోసారి 2 బ్యాగులు వస్తాయి, మూడోసారి 3 బ్యాగులు వస్తాయి. అట్లా పోను పోను పెరుగుతూ వస్తుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఈ వానపాముల సంఖ్య అనేది పెరిగిపోతుంది. దాంట్లో పిల్లలు, గుడ్డు, కొక్కున్, లార్వాస్ ఇన్ని పెరిగి తినడం ఎక్కువ స్టార్ట్ చేస్తాను అనమాట. స్టార్టింగ్ మాత్రం తక్కువ తయారవుతుంది, పోను పోను డెప్త్కి పోను ఎక్కువ తయారవుతుంది అనమాట. అప్పుడు ఇది తీసి మనం జల్లి పట్టుకొని రెడీ చేసుకోవాలి.
సో ఇది వచ్చేసి ఫస్ట్ స్టెప్ అంట. సెకండ్ స్టెప్ దీని తర్వాత ఎలా తయారవుతుంది వానపాముల ఎరువు అనేది మనం చూద్దాం. ఓకేనా? సో చుట్టుపక్కల అంతా పొలాలే ఉన్నాయి. కుందేలు పిల్లను గద్ద అంటబడుతుంది పొడిసినకి. సో మన వాళ్ళు పట్టుకున్నారు, లేకపోతే ఇది ఈరోజు చనిపోయిండు. ఇదోబి
దీన్ని మళ్ళీ తోటలోనే గడ్డిలో వదిలేయండి.
సాయంకాలం గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిలో వదిలే.
సో అన్న చెప్పాడు కదా, అది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ స్టెప్ అంటే ఒకసారి చెప్పున్నా.
ఇప్పుడు మనం అక్కడ బెడ్డింగ్ చేసుకున్నాం కదా, పేడ మనకు వ్యవసాయ వ్యర్థాలు మరియు పేడ వేసిన తర్వాత ఒక 4-5 రోజులు నీళ్లు పట్టి తర్వాత వానపాములు వదిలాము. వానపాములు వదిలిన తర్వాత 20 రోజులకు మొత్తం ఈ విధంగా నల్లగా మనం చూస్తే టీ పొడి లాగా తయారైపోయింది. మీరు ఇక్కడ చూసినట్టయితే వానపాములు చాలా పెద్ద సంఖ్యలో ఉంటాయి. నా చేతిలోనే ఒక వేలల్లో ఉంటాయి. ఇవన్నీ నిరంతరం తింటానే ఉంటాయి అన్నమాట.
చూపిండి ఒకసారి.
24 గంటలు తిని విసర్జిస్తాయి.
అట్లే ముందుకు
ఈ పొడిలాగా అయిపోతుంది మొత్తము. ఈ విధంగా మొత్తం 20 రోజులకు మనకు తయారైంది. ఇప్పుడు కొంచెం తేమ ఉంది. ఈ తేమ శాతం ఆరిపోయేదానికి దీని మీద సంచిపట్టలు తొలగించడం జరిగింది. మీరు దీని మీద చూస్తే కనుక సంచిపట్టలు ఉంటాయి, అంటే ఆరిపోకుండా ఉండడం కోసం.
ఇది
అది ఇప్పుడు స్టార్టింగ్ పీరియడ్, అది కూడా. ఇది మాత్రము 20 రోజులు అయిందనమాట. అందుకే పట్టలు తీసేస్తే పైన గాలి తగిలి మనకి వర్మి కంపోస్ట్ అంతా డ్రై అయిపోతుంది, తయారైంది. దాన్ని మనం కుప్పలుగా చేసుకొని ఇట్లా దాన్ని జల్లి ఎలా పట్టాలా, దానికి మళ్ళీ ఏమేమి మన మైక్రోన్యూట్రియంట్స్ కానీ తర్వాత కొన్ని ఎన్పికే బ్యాక్టీరియాస్ యాడ్ చేసుకొని మనకు కావాల్సిన భూమిలో కావాల్సిన ఏమేమి సతవ అవసరమో అన్ని కలుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఒక 5 అడుగులు మళ్ళీ వర్మి కంపోస్ట్ తయారైంది. ఇదంతా పొడి చూడండి, టీ పొడి లాగా రెడీ అయిపోయింది. ఇదంతా ప్యూర్ వర్మి కంపోస్ట్ అనమాట.
అంటే అవి తిని విసర్జించినట్టు, అంటే అది విసర్జించింది మంచి క్వాలిటీ ఉంటుందన్న.
విసర్జించి
ఎన్ని రకాలు ఉంటాయి దాంట్లో?
మంచి క్వాలిటీ ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే ప్రతి ఒక్కటి ఎన్పికే కానీ, సెకండరీ న్యూట్రియంట్స్ సిఎంఎస్ కానీ, తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ కానీ చాలా లభ్యత ఎక్కువ ఉంటుంది. దాంతో బట్టి అధిక మోతాదులో సేంద్రియ కర్బన శాతం ఉంటుంది. సేంద్రియ కర్బన శాతం అంటే భూమిలోని మనం సేంద్రియ ఉత్పాదకత అంటారు అనమాట. ఈ నా చేతిలో ఉండే ఈ పావు కిలో ఏమవుతుందంటే ఒక 10 కేజీల పేడ ఎరువుతో సమానంగా ఈ కొంచెమే మనకు రిజల్ట్ చూపిస్తుంది అనమాట. ఏ మొక్క వేసినా మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. 1 కేజీ వర్మి కంపోస్ట్ తీసి ఒక చెట్టు వేయండి, ఒక గంప పేడ తీసుకుని ఒక చెట్టుకు వేయండి. కేజీ వర్మి కంపోస్ట్ చేసిన మొక్కనే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అనమాట. దాని కొమ్మలు కానీ, పువ్వులు కానీ, కాయలు కానీ, కాసిన కాయలు టేస్ట్ కానీ ప్రతి ఒక్కటి మనకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అంటే దీని పవర్ ఎందుకు వస్తుంది అంటే ఈ సేంద్రియ పురుగులు వానపాములు ఉంటాయి కదా, అవి తిని విసర్జించడం వల్ల దీనికి అంత పవర్ ఉంటుంది అంటారు.
అవును అవును కరెక్ట్. దీనిని లాస్ట్లో అయిపోయినాక మనం ఏదైతే ఈ 30 కేజీలుగా 20 కేజీల వానపాము ఉన్నాయి కదా, 150 కేజీల వానపాములు మనకు దాంట్లో జనరేషన్ పెంచుకోవడం జరుగుతుంది అనమాట. దాని పిల్లలు
అంటే ఇప్పుడు ఫస్ట్ వదిలిన పిల్లలు చనిపోయి ఉంటాయన్న?
చనిపోవు, దానితో పాటు ఇంకా ఎక్కువ పెరిగింటాయి.
ఓహో,
అంటే ముందు ఎక్కువ రోజులు వానపాము తల్లి వానపాము అంటే చనిపోయింటాయి, కానీ దాని జనరేషన్ ఇంకా ఎక్కువ డబల్ అయిపోయింది, డబుల్ త్రిబుల్ కూడా అయిపోయింది.
డబల్ అయిపోయి ఉంటాయి. ఓకేనా ఓకేనా. ఇది సెకండ్ స్టేజ్.
మనం Second stage వెళ్దాం ఖచ్చితంగా.
ఒకసారి థర్డ్ స్టేజ్ ఒకసారి ఏమైనా చూపిస్తాను. ఓకే ఓకేనా, చూస్తూ ఉన్నాను అట్లే. నా మొత్తం ఎన్ని తోటలు ఉన్నాయన్న ఇక్కడ?
ఇవి వచ్చేసి 64 ఉన్నాయి. మధ్యలో షెడ్ వచ్చేసి ఒక 30 ఉన్నాయి, అటు సైడ్ వచ్చేసి ఒక 50 ఉన్నాయి.
50 ఉన్నాయా?
టోటల్గా మనకు 15,000 స్క్వేర్ ఫీట్లు వర్మి కంపోస్ట్ తయారయ్యే ఏరియా ఉంది.
ఓకేనా, ఇట్రా అన్న కొద్దిగా.
అవును
ఈ పైనుంచి ఈ పడుతున్నాయి కదా వాటరు, ఇవన్నీ మొత్తం షెడ్ అంతా పెట్టినారు, ఎందుకు పెట్టినారు ఉన్నాయి?
అవును. ఇది ఏముందంటే ఇప్పుడు మనకు వానపాము అనేది చాలా సెన్సిటివ్ అనమాట.
ఓకేనా.
అది వాటర్ లాగా ఉంటుంది. దాని స్కిన్ చూసినట్టయితే తేమ తేమగా ఉంటుంది, చాలా తొందరగా చనిపోతుంది. దానికోసమని మనం 25 డిగ్రీల నుంచి 30 డిగ్రీలు వేడి తగిలితేనే చనిపోతుంది. ఇప్పుడు ఎండాకాలంలో మనకు 40+ ఉంది, 40 డిగ్రీలు పైన ఉంది కాబట్టి చనిపోకుండా ఈ షెడ్ అంతా కూల్ అయ్యేదానికి ప్రతి ఒక్క షెడ్లో ఈ విధంగా అమర్చడం ఫాగర్స్ అంటారు అనమాట దీన్ని.
వీటిని అవునా?
మంచులాగా పడుతుంటది అనమాట. అంటే 1 గంటకు స్టార్ట్ చేస్తాం, 3 గంటల వరకు ఈ విధంగా మంచులాగా పడుతుంటది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు 25 డిగ్రీల కన్నా తక్కువకు మనకు ఈ షెడ్ టెంపరేచర్ కూల్ అయిపోతుంది.
కూల్ అయిపో. ఓకేనా?
దానివల్ల వానపాముల సంఖ్య తగ్గిపోకుండా చనిపోకుండా ఉండడానికి ప్రొటెక్షన్ కోసం ఇది ఏర్పాటు చేస్తున్నాము.
ఈ దానికి ఎంత అవుతుందన్నా మీకు డబ్బులు?
దీన్ని మొత్తం మనం సెట్ చేసేదానికి ఒక్కొక్క షెడ్డుకు 12,000 రూపాయలు ఖర్చు అయింది అనమాట.
ఈ
పైప్ లైన్ కానీ దాని ఫాగర్స్ కానీ అంతా 12,000 రూపాయలు ఖర్చు అయింది. దీనివల్ల వానపాములు అనేవి మాకు ఫస్ట్ వర్షాకాలంలో ఎట్లున్నాయో ఎండాకాలంలో కూడా సంఖ్య తగ్గిపోకుండా వానపాములు మెయింటైన్ చేయగలుగుతాం.
చూడండి ఎంత బాగా చల్లగా వస్తున్నాయో. చాలా మంది ఊరికి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేద్దామంటారు తప్ప చేసింది లేదు, పెట్టింది లేదు. అన్న 100కి 100% చేస్తున్నాడు. సో పక్కనే చీన తోట ఉంది, చీన తోటే కదన్నది.
అక్కడ సన్నిమ్మ తోట, ఇక్కడ చీని తోట, రెండు మిక్సింగ్.
ఓ రెండు మిక్సింగ్ ఉన్నాయా? సో అవి కూడా దాదాపుగా ఎప్పటి నుంచి మీరు దానిలో సేంద్రియ
10 సంవత్సరాల నుంచి ఒక్కో చెట్టుకు అంటే దాంట్లో వయసు పెరిగే కొద్దీ సంవత్సరం సంవత్సరం కేజీ కేజీ పెంచుకుంటూ వస్తున్నాము, డోస్ పెంచుతూ పోతున్నాం.
డోస్ పెంచుతూ పోతారు?
ఇప్పుడు ఈ 10 ఏళ్ళ చెట్లు దాంట్లో 15 కిలోలు వేస్తున్నాము. రసాయనిక ఎరువులు అనేవి భూమిలో అసలు వేయడం లేదు. పురుగు మందులు మాత్రం లైట్గా పురుగు కానీ పేనుబంక కానీ ఏదైనా కనపడితే కెమికల్ స్ప్రే చేస్తున్నాం. సాయిల్కి అయితే వర్మి కంపోస్ట్ మాత్రమే మనం ఆర్గానిక్లో వేయడం జరుగుతుంది. ఒక చెట్టు కూడా అక్కడ చనిపోలేదు అనమాట ఇంతవరకు.
సో చీనా రైతులు కానీ నిమ్మ రైతులు కానీ ఎవరైనా ఉంటే కానీ ఆ చెట్లు కూడా ఒకసారి చూపిస్తాము. సో దాదాపుగా ఈ చీనా చెట్లకు వచ్చేసి 10 సంవత్సరాలు అంటే నిమ్మ చెట్లకు చూడండి వీటికి ఫస్ట్ నుంచి అన్న సేంద్రియ ఎరువులే వాడుతున్నారు.
10 సంవత్సరాలు సేమ్
సో కెమికల్ అంటే పైన పురుగు ఉన్నప్పుడు, కాయ మీద ఏదన్నా మంగు వచ్చినప్పుడు మాత్రమే వాడుతున్నారు. అంటే భూమిలోకైతే మ్యాక్సిమము 80% మన అన్న సేంద్రియ ఎరువులు వాడుతుంటే 20% మాత్రమే ఈ కెమికల్ మందులు భూమిలోకి అనేవి వాడుతున్నారు. అంటే కాంప్లెక్స్ కానీ ఇంకా వేరే కానీ. సో ఇవి వచ్చేసి నిమ్మ చెట్లు అంటే చూడండి చాలా బాగున్నాయి. వీటికి కూడా 10 సంవత్సరాలు
10 సంవత్సరాలు ఒక్కో చెట్టుకు వచ్చేసి 15 కిలోలు వర్మి కంపోస్ట్ వేయడం జరిగింది 6 మంత్కి ఒకసారి. లేదంటే వాళ్ళు రైతులు ఒకసారి 3 సార్లు కూడా వాడతారు సంవత్సరానికి. ఒక్కొక్క చెట్టు 4 మనకు మూటలు కాయలు కాయడం జరిగింది అనమాట. మంచి దిగుబడి ఇచ్చాయి ఆయనకు రైతులు.
గుడ్. అంటే 4 మూటలు అంటే 50 కేజీల మూటల
50 కేజీల మూటలు మనకు అంటే 2800 కాయలు కలిసి ఒక బ్యాగ్ అనమాట. అలాంటి 4 బ్యాగులు కాసినాయి
10 సంవత్సరాల చెట్టుకు.
ఇప్పుడు ఈ సీజన్లో మాత్రము
సో నాకైతే తెలియదు, మనకు అరటి గురించి ఎక్కువ తెలుసు. నిమ్మకాయల రైతులు ఎవరైనా ఉంటే కనుక ఒక 10 సంవత్సరాల చెట్టుకు ఎన్ని బ్యాగులు?
4 బ్యాగులు ఒకటేసారి.
4 బ్యాగులు 50 కేజీల బ్యాగులు కాసినట్టు ఒకటేసారి. చీనాకాయల తోట ఉన్న రైతులకు కానీ నిమ్మ తోటలు ఉన్న రైతులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఓకేనా? ఈ సేంద్రియ ఎరువు తీసిన తర్వాత దాంట్లో ఏమేం కలపాలి, ఎలా యూజ్ చేయాలి, ఒక్కొక్క చెట్టుకి ఎంత పెట్టాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? వెళ్దాం పదన్నా.
ఓకే,
సో ఇవన్నీ వచ్చేసి ఆర్గానిక్, ఇవి కూడా ఆర్గానిక్ లిక్విడే కదన్నా.
ప్యూర్ ఆర్గానిక్ జీవన ప్యూర్ ఆర్గానిక్ మనకు వానపాములకు ఎప్పుడు ఇబ్బంది కలగకుండా మనం కొన్ని జీవన ఎరువులు యాడ్ చేస్తున్నాం.
ఏమేమి ఉంటాయన్నా దీంట్లో?
ఈ జీవన ఎరువులు ఎలా కలుపుకోవాలి, ఎంత మోతాదులో కలుపుకోవాలని నాకు కేవీకేలో కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నేను కొన్ని వాళ్ళ ద్వారా తీసుకొని దీంట్లో ట్రైకోడర్మా విరిడి అంటారు అనమాట. ఈ ట్రైకోడర్మా విరిడి వేయడం వల్ల ఏమవుతుందంటే వేరుకుళ్ళు, తర్వాత మనకు ఎండు తెగులు, తర్వాత కొమ్మ విరుగు తెగులు ఇలాంటి రాకుండా, ఇప్పుడు చీనా చెట్టు చాలా వరకు వేరుకుళ్ళు చనిపోతుంది. దానిలో కోసము ఈ ట్రైకోడర్మా విరిడి అనేది ఈ డ్రమ్ములో వేసి బెల్లం వేసి ఆర్గానిక్ బెల్లంలో 3 రోజులు మనము ఎంట్రీ చేయడం జరుగుతుంది. అంటే బాగా మురగబెడతాం అనమాట.
ముందుకు
మురగబెట్టిన తర్వాత ఈ మురగబెట్టిన తర్వాత ఏమవుతుందంటే మనకు దాంతో మల్టిప్లై అయ్యి వర్మీ కంపోస్ట్ వేరుకులు ఏదైనా అంటే క్లియర్ అవుతుంది. దాంతో పోతే ఈ డ్రమ్లో ఏం చేస్తామంటే Pseudomonas, Azotobacter, PSB, K mobilising bacteria అని 4 రకాల జీవన ఎరువులు కలుపుతాం. ఈ ట్రైకోడర్మా సపరేట్ ఎందుకు కలపాలంటే దీనికి ఎక్కువ పవర్ ఉంటుంది అనమాట. ఈ మిగతా బ్యాక్టీరియాను చంపే గుణం ఉంటుంది కాబట్టి దీన్ని సపరేట్గా ట్రైకోడర్మా అనేది సపరేట్గా కలుపుకుంటాము. తర్వాత 4 రకాల బ్యాక్టీరియా దీంట్లో కలుపుతాం. అంటే NPK organic liquid ఉంటుంది ఇది క్యాన్లో. తర్వాత సూడోమోనాస్ అనేది ఇది ఎండు తెగులు, తర్వాత బంక తెగులు ఉంటుంది కదా, అలాంటివి రాకుండా బయట పొలాల నుంచి వచ్చే మనకు ఏదైనా తెగులు కానీ వైరస్లు కానీ రాకుండా తట్టుకునే శక్తిని ఈ సూడోమోనాస్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా యాడ్ అనేది జరుగుతుంది. అదే మాదిరి అక్కడ చిన్న డ్రమ్ ఉంది, దాంట్లో ఏముంటుందంటే గ్రోత్ ప్రమోటర్ అంటాం. గ్రోత్ ప్రమోటర్ అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, అంటే సముద్రపు నాచు నుంచి కొంచెం పౌడర్ వస్తుంది మనకు. ఆ పౌడరు హ్యూమిక్ యాసిడ్ పౌడర్ తీసుకొని లిక్విడ్గా మార్చుకొని ఈ 3 డ్రమ్ముల్లో డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్లు తయారు చేసుకొని మేము వర్మీ కంపోస్ట్ యాడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు వ్యామ్ మైక్రోరైజర్ అంటారు అనమాట. వ్యాము, ఈ వ్యామ్ అనేది మనకు వేరుకు అందుబాటులో లేని ప్రతి ఒక్క పోషకాలను మనం తీసుకొని చెట్టుకు అందించే విధంగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా టన్ను కింతని మనం యాడ్ చేసి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. దీంతో మనకు 8 రకాల జీవన ఎరువులు మిక్స్ అవుతాయి. దాంతోపాటు మనకు మైక్రో న్యూట్రియన్స్ అనమాట. ఇది ఫార్ములా 7 అంటారు. దీంట్లో మ్యాంగనీస్, జింక్, ఐరన్ ఉంటుంది. ఇవి కూడా మైక్రోన్యూట్రియన్స్ లోపం రాకుండా ఈ వర్మి కంపోస్ట్లో మిక్స్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కలిపి మనకు 50 కేజీలు ప్యాకింగ్ చేసి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు.
ఓకే. సో అన్న ఏం చెప్తున్నాడంటే ఒక్క సేంద్రియ ఎరువులోనే ఎన్ని రకాలు కలుపుతారు ఇవన్నీ?
మొత్తం 10 రకాలు,
10 రకాలు. మొత్తం ఇదంతా ఆర్గానికే, ఎటువంటి కెమికల్ ఉండదు.
మొత్తం ఆర్గానిక్. వానపాము పైన మనం టెస్ట్ చేసి అది వానపాము చనిపోకుండా ఉంటుంది అనేటప్పుడు మనం దాన్ని కలుపుతాం అనమాట.
ఓకే.
ఇవన్నీ మనం బయట రైతులకు మంచి అవగాహన కల్పించి కలపడం జరుగుతుంది. తర్వాత కొంతమంది అగ్రికల్చర్ వాళ్ళని కూడా సంప్రదించి ఇవన్నీ కలుపుతున్నామని వాళ్ళని కూడా మనకు కొంచెం సలహా తీసుకొని కలుపుతున్నాం.
అంటే మీరు దీని గురించి ఎంత టెస్ట్ చేసి మీరు దీనిపైన ఒక పట్టు సాధించిన తర్వాత మీరు ప్రయోగాలు చేసి ఇట్లా ఇస్తున్నారు రైతుకు.
రైతులకు ఇస్తున్నాం. మంచి రెస్పాన్స్.
ఇప్పుడు మనకి ఇచ్చే సేంద్రియ ఎరువులో గుడ్డు ఉంటుంది, సేంద్రియ ఎరువు.
గుడ్డు ఉంటుంది, లార్వా ఉంటాయి, వానపాములు అన్నీ ఉంటాయి.
ఇవన్నీ పడడం వల్ల ఎటువంటి ఓకే
పడ్డం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు లోపల మిత్ర పురుగులకు ఎటువంటి హాని ఉండదు. మనకు ఏదైనా పంటకు హాని చేసే పురుగులు మాత్రమే చనిపోతాయి అన్నమాట.
వీటికి
ఆ విధంగా ఇది తయారు చేసి మాకు ఇస్తారు, మేము దాన్ని యాడ్ చేస్తాం.
ఓకే. సో అన్న ఏం చెప్తున్నాడంటే ఒక చాలా మంది సేంద్రియ ఎరువు అంటే ఓన్లీ ఎరువు ఒకటే, వానపాముల నుంచి వచ్చే విసర్జన నుంచి వచ్చే ఎరువు ఒకటే అనుకుంటున్నారు. అట్లా కాదు, దీంట్లో దాదాపుగా 10 రకాలు అన్ని ప్యూర్ ఇవన్నీ కలిపిన తర్వాత ఇస్తారు. సో రీసెంట్గా నేను మిరప చెట్లకు కూడా వేసాను, చాలా బాగుంది రిజల్ట్. మన పులివెందుల సైడ్ ఎవరైనా అంటే బయట కూడా ఎక్స్పోర్ట్ ఇస్తారా మీరు ఎరువు?
బయట ఇప్పుడు తిరుపతి కొండకు కూడా పంపించాము, తిరుమలకు కూడా మొక్కలకు తీసుకెళ్లారు ఇక్కడ నుంచి.
పైకొండ.
రైల్వే కోడూరు, తర్వాత మనకు పుల్లంపేట, బద్వేల్ సైడు, పోరుమామిళ్ల, తర్వాత ఇక్కడ మనకు అనంతపూర్ ఏరియా ఎక్కువ అవుతుంది, లింగాల మండలం, వేముల మండలం, దగ్గర దగ్గర మనం ఈ 2 డిస్టిక్లకు రైతులకు అందిస్తాం, పంపిస్తాం.
ఓకేనా? మీరు ఇక్కడ నుంచి అంటే ముందే ఆర్డర్ పెట్టుకోవాలా?
ముందే ఆర్డర్ పెట్టుకుంటారు. మేము ఒక 5-6 మంది మనుషులను పెట్టుకొని బాగా తయారు చేసి నీట్గా రెడీ చేసి లోడింగ్ కూడా మేమే చేస్తాం.
50 కేజీల బస్తా.
50 కేజీలు బస్.
సో ఎవరైనా రైతులు కావాలనుకుంటే కన్నా చంద్రన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను. మీ కళ్ళ ముందే కలిపించి మీ కళ్ళ ముందే మీకు లోడ్ చేస్తారు. ఓకేనా? సో ఒకసారి జల్లెడ పెట్టేది కూడా ఒకసారి చూద్దామన్నా.
ఎస్,
నా ఇక్కడ జల్లెడ పెట్టిన సేంద్రియ ఎరువు అంతా దీన్ని అంతా మొత్తం ఏం చేస్తారన్నా?
దీన్ని జల్లి పట్టిన తర్వాత అటు సైడ్ ఏం చేస్తామంటే ఒక లేయర్ ఫామ్ చేసుకుంటాం. అంటే ఒక 5 బ్యాగులు వేసుకున్న తర్వాత మనం ఏదైతే లిక్విడ్ కలుపుకున్నామో ఆ లిక్విడ్ అంతా చల్లించడం జరుగుతుంది. ఒక బ్యాగ్ 2 లీటర్లు లిక్విడ్ అంతా చల్లేస్తాం. దాని తర్వాత మన పౌడర్లు ఉన్నాయి కదా, మైక్రో న్యూట్రియంట్స్, జింక్, ఐరన్, manganese, తర్వాత వ్యాము, మైక్రో వ్యామ్, దాని తర్వాత మనకు ఈ సూడోమోనాస్ సంబంధించిన కొన్ని పౌడర్లు అన్ని మిక్స్ చేసి చల్లేస్తాం అనమాట.
ఓకే.
ఆ మాయిశ్చర్లో ఈ పౌడర్లు ఎత్తుకుంటాయి. దాని తర్వాత పాలతో మిక్స్ చేస్తాం అనమాట.
ఓకే. అంటే ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్కసారి చల్లి మళ్ళీ దానిపైన సేంద్రియ వేసి.
చల్లి మిక్స్ చేయడము, మళ్ళీ సేంద్రియ ఎరువు వర్మి కంపోస్ట్ వేయడం, మళ్ళీ చల్లడం, అట్లా ప్రాసెస్ అంతా 10 సార్లు జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ 2 అడుగులకు 10 సార్లు మనకి ఎరువులు మందులు మిక్స్ అవుతాయి అనమాట.
ఓకే.
దాన్ని 48 గంటలు అట్నే మగ్గబెట్టాలన్నమాట. అప్పుడు దాంట్లో ఉండే ఈ బ్యాక్టీరియా అంతా వర్మి కంపోస్ట్ గ్రహిస్తుంది, లోపల తీసుకుంటుంది అనమాట. స్టోరేజ్ చేసుకొని ఎప్పుడైతే రైతు తీసుకుపోయి పొలంలో వేసినాడో వాటర్ పడంగానే భూమిలో కప్పేసి వేసిన తర్వాత భూమిలో కప్పేస్తాం. కప్పేసి వాటర్ వదలంగానే ఆ లిక్విడ్ అంతా ఏర్లకు వెళ్ళి మొత్తం అక్కడ ఉన్న ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. చెట్లు కూడా మంచి గ్రోత్ వస్తుంది.
అంటే ఇప్పుడు మనం భూమిలోకి వేసిన తర్వాత ఖచ్చితంగా మట్టితో కప్పాలి దాన్ని, లేకపోతే
ఖచ్చితంగా కప్ప, ఎందుకంటే మనం జీవన ఎరువులు కలిపినాం కాబట్టి ఈ ఎండకు కానీ గాలికి కానీ ఆవిరైపోతాయి మనం వేసిన మందులు. దానికోసం అది కాక దీంట్లో వానపాములు పిల్లలు గుడ్డు ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనకు ఎండ పడడం వల్ల చనిపోయే ఆస్కారం ఉంది. ఎరువు కూడా అంత పర్సంటేజ్ మనకు వర్కౌట్ కాదనమాట. మట్టిలో కప్పబడి వెంటనే నీళ్ళు ఇవ్వడం వల్ల 100% మనకు విలువకు వస్తుంది అన్నమాట.
ఓకే.
చెట్టుకు తగినంత పోషకాలు అందిస్తుంది.
ఓకే. సో చూస్తున్నారు కదా ప్రతి రైతు ఈ వీడియో ప్రతి రైతుకు సంబంధించింది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి. సో ఈ సేంద్రియ ఎరువు, ప్యూర్ సేంద్రియ ఎరువు మీకు కావాలనుకుంటేనా అన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. సో మ్యాక్సిమం ఇది వాడడం వల్ల చెట్టు ఒక దాని యొక్క అంటే 20 సంవత్సరాలు ఉన్న చెట్టు ఇంకా 2-3 సంవత్సరాలు ఎక్కువ బ్రతికేదానికి వీలుంటుంది. మామూలుగా కెమికల్ వాడడం వల్ల 10 సంవత్సరాలకే చనిపోతాయని చెప్పి అన్న చెప్తున్నాడు. సో సేంద్రియ పద్ధతిలో మనం ఎలా వ్యవసాయం చేయాలనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, thank you అన్న. ప్రతి ఒక్క రైతులను దృష్టిలో పెట్టుకుని ఇంత మంచి క్వాలిటీ అంటే ఇంత జెన్యున్గా ఇస్తున్నారు.
Okay, thank you Hari గారు.
సో ప్రతి రైతు తన పొలాన్ని కాపాడుకుంటూ తన పంటను కూడా కాపాడుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీసుకుంటున్నారు. Thank you Chandranna.
Thank you, thank
Okay, ప్రతి ఒక్కరు కూడా చంద్రన్న సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.
you, thank you.